ఒక పూట పాలు చూసుకుని డిసైడ్ చేయొద్దు ఎవరు, రైతులు ఎవరు కూడా. 7 లీటర్లు పాలు తక్కువ అయితే తీసుకొచ్చి నా షెడ్లో దింపేయండి. ఎక్కించేయడం కాదండి, నమ్మకం ఉన్నా లేకపోయినా 2 పూట్ల పాలు చూసుకోండి. నేను మీ ఆర్కే dairyfarm. మన దగ్గరికి ఎవరన్నా మీది?
నర్సంపేట అండి, వరంగల్.
నర్సంపేట వరంగల్. నర్సంపేట వరంగల్ నుంచి వచ్చారండి. ఎన్ని గేదెలు తీసుకున్నారో ఏటో వీళ్ళ మాటలోనే అందాం, నేను చెప్తున్నది. శివ, ఎన్ని గేదెలు తీసుకున్నారు మీరు?
నాలుగు తీసుకున్నాను.
4 గేదెలు తీసుకున్నారు.
కొంచెం గట్టిగా చెప్పండి అన్న.
నాలుగు తీసుకున్నాను.
4 గేదెలు తీసుకున్నారు. ఏమన్నా పాలు 2 పూటలు చూసుకోమన్నాను లేదా?
చూసుకున్నాను.
చూసుకున్నారా 2 పూటలనే?
చూసుకున్నాను.
నేను అన్న పాలు ఇచ్చేయా లేదా?
ఓకే.
ఒక హాఫ్ లీటర్ అటు ఇటులో పాలు ఇచ్చే లేదా? పొద్దున్న ఒక బకెట్ 1 లీటర్ జగ్గు నిండా ఇచ్చే, ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ తేడాలు ఇచ్చే, అంతేనా? అంటే ఒక పూట తగ్గుతాయి. నేనేం వేసాను? గడ్డి,
వట్టిగడ్డి దాన.
ఒట్టి గడ్డి, కొద్దిగా దానా కూడా ఎక్కువ వేయలేదు, ఒక అర కేజీ కేజీ దానా పెట్టాను, అంతేనా? ఇప్పుడు ఒక 6-6 తీసుకున్నాం మనం. 7 లీటర్లు గ్యారంటీ ఇచ్చాను నీకు, ఇచ్చాను లేదా? అలా చూసి చెప్పు. 7 లీటర్లు గ్యారంటీ ఇచ్చాను శివకే. 7 లీటర్లు పాలు తక్కువ అయితే తీసుకొచ్చి నా షెడ్లో దింపేయండి, ఓకేనా?
ఓకే.
మీకు ఏ తేడా వచ్చినా ఇక్కడ పాలు ఇస్తాం కాదు, మీకు అక్కడికి వెళ్ళినా కూడా మీరు ఇక్కడ పాలు చూసుకున్నారు మాకు సంబంధం లేదు అన్న నేను. ఇక్కడ పాలు ఇవ్వకపోయినా అక్కడ పాలు ఇవ్వకపోయినా 20 రోజుల్లో మీరు నా గేదెని రిటర్న్ పంపించండి. ఏ తేడా వచ్చినా 100% నేను మారుతాను.
ఓకే.
ఏ రూపాయి మీరు పెట్టుకోక్కర్లేదు, దారి ఛార్జీ కూడా నేను పెట్టుకుంటాను, మీరు పెట్టుకోక్కర్లేదు. కావాలంటే వీడియో రికార్డ్ అవుతుంది చూసుకోండి.
ఓకే.
ఏ తమ్ముడు, అంటే కరెక్ట్గా ఉండాలి.
ఓకే అన్న.
రొమ్ము ఫాల్ట్ వచ్చినా, మై వచ్చినా, పాలు తక్కువ వచ్చినా నాదే బాధ్యత. మేత అంటారా ఒక 2 రోజులు 3 రోజులు మీకు అలవాటు అవ్వాలి. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు, రాత్రి నిద్ర పట్టి ఉండదు మీకు, పట్టిందా?
సరే అన్న. 1 గంటల పండుకున్నాను, 1:30.
అది 1 గంటకు పడుకున్నారు. ఆ విధంగా ఉంటుంది అన్నమాట. గేదెలు మీకు నచ్చే లేదా? ఏ క్వాలిటీ తీసాను గేదెలు?
ఓకే.
మంచిగానే ఉన్నాయన్న.
ఇందులో 4 రకాలు చెప్పాను లేదా? 4 రకాల్లో మంచిదే కొన్నారు అన్నారు మీరు, మంచిదే కొన్నాం మనం.
మా డైరీలోనే తీసుకోమన్నాం అన్న. ఇక్కడ ఉన్న అన్ని డైరీలు చూపించాం మీకు.
ఎన్ని డైరీలు చూపించాను?
8 డైరీలు చూపెట్టారు.
8 డైరీలు చూశారు.
ఒక 40-50 గేదెలు చూసాం.
చూసినాను.
చూసినా మన షెడ్లో నచ్చాయని మన షెడ్లో తీసుకున్నారు, బయటను ఒకటి తీసుకున్నాం. 100% చూసుకునే కదా తీసుకున్నాం.
అంతే అన్న.
బయటది పాలు చెక్ చేసుకున్నారు కదా, ఇప్పుడు వెళ్ళి మీరు చెక్ చేసుకున్నారో అది పాలు మళ్ళీ నాకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి నేను ఉదయం కూడా చెక్ చేసి పంపుతాను అన్నాను, అంతేనా? మీరు ఎక్కించేయండి అన్న, మాకు నమ్మకం ఉందన్నా అని అన్నారు. ఎక్కించేయడం కాదండి, నమ్మకం ఉన్నా లేకపోయినా 2 పూట్ల పాలు చూసుకోండి. ఒక పూట పాలు చూసుకుని డిసైడ్ చేయొద్దు ఎవరు, రైతులు ఎవరు కూడా. 3 రూపాయలు పోసి కొనుక్కుంటున్నారు, ఒక పూట పాలు డిసైడ్ చేసి ఏమంటే ఇది 100% ఇచ్చేసింది మేము వేసుకెళ్ళిపోతాం. ఇప్పుడు వీళ్ళు అలాగే అన్నారు, మాకు ఎక్కించండి మేము వెళ్ళిపోతాం అంటున్నారు.
మీరు గేదెలు వదిలేసినా పర్లేదు కానీ నేను గేదెలను అయితే ఎక్కించను. నేను చూసిన తర్వాత రేపు పొద్దున్న రేపు సాయంత్రం కూడా పాలు చూసిన తర్వాత ఎక్కించానని చెప్పాను. అంటే బయట వాడిదండి, ఒక గేదె బయట వాడిది కొన్నాం. కొన్నప్పుడు ఆడు చెక్ చేసుకోవాలండి. నేను ఆడేమంటాడంటే ఇలాగ గేటు దాటిందంటే నాకు సంబంధం లేదంటాడు. అందుకని రెండు పూట్ల చూసుకుని భజన కూడా అంత ఇచ్చాం అతనికి 1000 రూపాయల 1000
అడ్వాన్స్ ఎంత ఇచ్చారన్నా ఒకరికి?
1000 రూపాయలు ఇచ్చాం.
రూపాయలు ఇచ్చాం వాళ్ళకి. ఇంకో గేదెకి ఎంత ఇచ్చాం?
5,000.
5,000.
ఒక గేదెకి 5,000 ఇచ్చాం. మన గేదెలకి ఎంత ఇచ్చారు?
53,000 ఇచ్చాం.
53,000. ఇప్పుడు అది ఇప్పుడు ఎంత కొట్టారు?
లక్ష.
50,000.
50,000 అంటే 1,00,000 కొట్టారు.
50,000 లక్ష.
అడ్వాన్స్ ఎంత ఇచ్చారు?
మొత్తం కలిపి 1,03,000 ఇచ్చాం.
1,03,000 ఇచ్చారు నాకు. ఓకేనా? ఓకే, చూశారు కదా. ఎవరన్నా రైతులు కొనుక్కోవాలనుకుంటే కనుక మన ఆర్కే డైరీ ఫామ్కి ఫోన్ చేయండి. మీరు నా దగ్గర కొనకపోయినా పర్లేదు కానీ ఏమన్నా మీకు సలహాలు సూచనలు కావాలన్నా నేను ఇస్తాను. నా దగ్గర కొంటే కొనండి, లేకపోతే లేదు, ఇబ్బంది ఏమీ లేదు ఇందులో. ఓకే అండి, ఉంటానండి. అడ్రస్ చెప్తున్నాను చూడండి మరొకసారి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నుంచి కరెక్ట్గా 40 కిలోమీటర్లు వస్తుందండి. మర్రిపాక గ్రామం అండి. ఈ ఊరు పెట్టి ఆ ఊరు, ఆ ఊరు పెట్టి పక్క ఊరు అని నేను చెప్పను. నా ఊరు సొంత ఊరు ఇది, నా షెడ్ ఇది. అని నేను ఇదో గేదెలు కూడా చూపించుతాను బాబు. ఇంకోటి గేదెలు కూడా.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.